ఎక్కడ పొందలేము. అటువంటి గొప్ప స్థితి దేవుని ఆరాధించేటప్పుడు సంఘముగా మనం అనుభవిందాం. హల్లెలూయా. ఆరాధించే వేళలందు నీదు హస్తములు తాకాయి నన్ను, పశ్చాత్తాపము కలిగే నాలో, నేను పాపినని గ్రహించగానే.
అయ్యా, నా హృదయంలో నా క్రియల ద్వారా, నా చర్యల ద్వారా, నా ఆలోచనల ద్వారా ప్రభువా,
ఆరాధించే వేళలందు నీదు హస్తములు తాకాయి నన్ను, పశ్చాత్తాపము కలిగే నాలో, నేను పాపినని గ్రహించగానే నీ మేళ్ళకు అలవాటయ్యే నీ పాదముల్ వదలాకుంటిన్, నీ మేళ్ళకు అలవాటయ్యే నీ పాదముల్ వదలాకుంటిన్, నీకిష్టమైన దరి కనుగొంటి నీతో చేరి.
నీకు దూరమైన నా పరిస్థితిని నీ సన్నిధిలో నేను ఒప్పుకుంటూ ఉన్నానయ్యా.
యేసయ్యా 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 యేసయ్యా. మేలు చేయక నీవు ఉండలేవయ్యా, ఆరాధించక నేను ఉండలేనయ్యా. మేలు చేయక నీవు ఉండలేవయ్యా, ఆరాధించక నేను ఉండలేనయ్యా. యేసయ్యా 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 యేసయ్యా. పాపములు చేశాను నేను, నీ ముందర తల ఎత్తలేను, క్షమించగలిగే మనసు ఓదార్చింది ఆరాధనలో. పాపములు చేశాను నేను, నీ ముందరన తల ఎత్తలేను. క్షమించగలిగే నీ మనసు ఓదార్చింది నారాధనలో. నా హృదయము నీతో అంది, నీకు వేరై మనలేనని. నా హృదయము నీతో అంది, నీకు వేరై మనలేనని. అతిశయించే నిత్యము నిన్నే కలిగున్నందుకు
యేసయ్యా.
అందరూ
యేసయ్యా,
చప్పట్లు కొడుతూ.
యేసయ్యా,
యేసయ్యా,
యేసయ్యా, యేసయ్యా,
అందరూ యేసయ్యా, యేసయ్యా, యేసయ్యా,
యేసయ్యా.
మేలు చేయక నీవు ఉండలేవయ్యా,
ఆరాధించక నేను ఉండలేనయ్యా.
మేలు చేయక నీవు ఉండలేవయ్యా, ఆరాధించక నేను ఉండలేనయ్యా. యేసయ్యా,
యేసయ్యా, యేసయ్యా, యేసయ్యా,
యేసయ్యా, యేసయ్యా, యేసయ్యా, యేసయ్యా.
ప్రియమైన సహోదరి సహోదరుడా, ఈ రాత్రికాల సమయంలో మనం ఆరాధించే దేవుడు పరిశుద్ధుడు.
యేసయ్యా, యేసయ్యా,
మనం ఆరాధించే దేవుడు నీతిమంతుడు. మనం ఆరాధించే దేవుడు సృష్టికర్త అయిన దేవుడు, ఆది అంతమైన దేవుడు.
యేసయ్యా, యేసయ్యా, యేసయ్యా. కష్టాలే వచ్చినా నష్టాలే వచ్చినా కలవరము నాకేమీ లేదులే, కలవరము నాకేమీ లేదులే. కష్టాలే వచ్చినా నష్టాలే వచ్చినా కలవరము నాకేమీ లేదులే, కలవరము నాకేమీ లేదులే.
కాలాలే మారినా
మిగిలిన కాలాలే మారినా, కన్నీరే మిగిలిన నా యేసు నాతో ఉంటాడులే. యేసయ్యా, నా యేసు నాతో ఉంటాడులే. యేసయ్య పాటలే పాడుకుందాం, యేసయ్య మాటలే మాట్లాడుకుందాం, యేసయ్య పాటలే పాడుకుందాం, యేసయ్య మాటలే మాట్లాడుకుందాం. యేసయ్యలోనే జీవము, యేసయ్యయే నా ప్రాణము.
యేసయ్యలో జీవముంది.
యేసయ్యలోనే జీవము, జీవము కలిగిన దేవా, యేసయ్యయే నా ప్రాణము. యేసయ్య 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 యేసయ్య. అందరూ అందరూ దేవుని స్తుతిద్దాం. చప్పట్లు కొడుతూ యేసు.
యేసయ్య యేసయ్య
యేసయ్య యేసయ్య యేసయ్య యేసయ్య యేసయ్య యేసయ్య యేసయ్య యేసయ్య యేసయ్య యేసయ్య యేసయ్య యేసయ్య యేసయ్య యేసయ్య యేసయ్య
నా యేసయ్యా, యేసయ్యా, యేసయ్యా,
యేసయ్య యేసయ్య హల్లెలూయా.
యేసయ్యా, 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 యేసయ్యా,
యేసయ్యా,
యేసయ్యా, యేసయ్యా,
యేసయ్య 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 యేసయ్య. బాబా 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 శరకం రీ బాబా శరకం రీ రకబ పరిశుద్ధాత్మ దేవా,
Almighty Lord, we worship you, Lord. ప్రశస్తమైన దేవా, శక్తివంతమైన తండ్రి, ఆరాధనకు యోగ్యుడవైన దేవా, పరిశుద్ధుడవైన దేవా, నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నాం. సజీవ యాగముగా సాష్టాంగ హోమము, సర్వాంగ హోమముతో సాష్టాంగ పడి ప్రభువా, మా హృదయమును, మా మనస్సును, మా ఆలోచనలను, మా దేహములను, మా చర్యలను, మా క్రియలను నీ పాదాల చెంత పెడుతూ ఉన్నాం ప్రభువా. మమ్మల్ని అంగీకరించండి దేవా, నీకు స్తోత్రాలయ్యా. Thank you Lord. Hallelujah, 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 hallelujah.
హల్లెలూయా, హల్లెలూయా. ప్రియ సంఘమా, ఈ మంచి శుభరాత్రిలో, ఈ రాత్రికాల సమయంలో ప్రభు చెంతకొచ్చిన మనము ప్రభు ఉన్నాడని, ఆయనకు అడుగు వారికి తప్పక ఫలము దయచేయవాడని మనము నమ్మి ఆయన సన్నిధికి వచ్చిన మనము పరిశుద్ధుడైన దేవుడు ఆయన, యథార్థవంతుడైన దేవుడు ఆయన, నీతిమంతుడైన దేవుడు, న్యాయవంతుడైన దేవుడు.
Hello hello hello.
ఆయన యొద్ద అపరిశుద్ధత కానీ, అన్యాయము కానీ, అక్రమము కానీ పనిచేయదు.
Hallelujah.
పాపముతో ఉన్న వారి యొక్క ప్రార్థన ఆయన ఆలకించే దేవుడు కాదు. అపవిత్ర పెదవులతో చేసే ఆరాధన ఆయనకు అంగీకారము కాదు. కానీ యోగ్యమైన ప్రవర్తన కలిగిన వారమై పరిశుద్ధమైన చేతులతో, నిర్దోషమైన హృదయముతో, విరిగి నలిగిన హృదయంతో ఆయనను ఆరాధించుటే ఆయన అంగీకరించుచున్న దేవుడిగా ఉన్నాడు. కనుక ఈ రాత్రికాల సమయంలో నిన్ను నీవు ఆయనకు సజీవ యాగంగా సమర్పించుకోవాలని దేవుని ఆత్మ ప్రేరేపిస్తూ ఉంటుండగా దేవునికి లోబడదాం, దేవునికి లోబడదాం. మన ఆలోచనలను, మన ఉద్దేశములను, మన తలంపులను, మన క్రియలను ఆయన సన్నిధిలోకి తీసుకొచ్చి, ప్రభువా నన్ను మన్నించండి అయ్యా, ప్రభువా నన్ను క్షమించండి అయ్యా, నీ ఉద్దేశాన్ని నేను చేయలేకపోతా ఉన్నాను, నీ చిత్తానికి నేను లోబడలేకపోతా ఉన్నాను, నేను చేయాలని అనుకుంటున్నాను కానీ నా శరీరంతో నేను చేయలేకపోతున్నాను, బలహీనుడిని అయిపోతున్నాను, ప్రభువా నన్ను బలపరచండి అని ఆయన సన్నిధికి వచ్చిన మనము మనకు మనముగా ఆయన సన్నిధిలో మనం సమర్పించుకుంటూ, ఆయన నీ పై వేషమును రూపమును చూసే దేవుడు కాదు. ఆయన నీ కేకలను ఆయన అంగీకరించాలంటే నీ హృదయాన్ని ఆయన తెరిచి, నీ హృదయాన్ని ఆయన కొరకు తెరిచి ఆయనకు దగ్గరైతే ఆయన నీతో మాట్లాడడానికి సిద్ధంగా ఉన్నాడు. ఆయన నీతో కలిసి నివసించడానికి ఆయన ఇష్టపడతా ఉన్నాడు. కనుక ఈ రాత్రికాల సమయంలో మెల్లని స్వరముతో, హృదయముతో ప్రార్థన కాదు ప్రియులారా, దయచేసి దేవుని సన్నిధిలో దేవుణ్ణి ఆరాధించటానికి దున్నబడిన నేల ఎలాగైతే ఊడ్పు చేత ఊడవబడుతుందో అలాగే నీ హృదయం దున్నబడితే ఆయన విత్తనాలు వేయడానికి సిద్ధంగా ఉన్నాడు. మన హృదయాన్ని దున్నుకుందాం, మన ఆత్మను తెరుద్దాం, మన మనస్సును తెరుద్దాం, ఆలోచనలను తెరుద్దాం. ప్రభువా ఇదిగో నేనున్నానయ్యా, నన్ను అంగీకరించండి, దయచేసి మాతో కలిసి ఆరాధన చేయడానికి ఏకీభవించండి. ప్రతి ఒక్కరు, ప్రతి ఒక్కరు దయచేసి మాతో కలిసి ఏక మనసుతో మనం ఆరాధన చేద్దాం. ఏక హృదయంతో మనం ఆరాధన చేద్దాం. ఏక తలంపుతో మనం ఆరాధన చేద్దాం. ఏక స్వరముతో ఆరాధన చేద్దాం. ప్రతి ఒక్కరు, చిన్నవారు, పెద్దవారు, పురుషులు, స్త్రీలు, యవనస్తులు, వృద్ధులు, నువ్వు ఎలాంటి ఆలోచనతో ఇక్కడికి వచ్చినప్పటికీ ఈ రాత్రికాల సమయంలో కలిసి మనం ఆరాధన చేద్దాం.
Praise the Lord. స్తోత్రం.
కలిసి మనం ఆరాధన చేద్దాం. శరీర సౌందర్యం కన్నా
ఆత్మీయ సౌందర్యం నీకు.
మనలో మనం చూసుకుందాం. మన శరీరం ఎలా ఉంది? మన ఆత్మ ఎలా ఉంది?
సౌందర్యం కన్నా
హల్లెలూయా, హల్లెలూయా.
ఆత్మీయ సౌందర్యం నీకు ఇంపైనది
యేసునాథా. హృదయముతో, స్వరముతో, ఆలోచనతో ఆయన సన్నిధిలో ఆరాధన చేద్దాం.
అలంకరించు.
ఏక మనసుతో.
ఇంపైనది యేసునాథ, రక్షణతో
అలంకరించు. మరొకసారి, శరీర సౌందర్యము కన్నా,
శరీర సౌందర్యం కన్నా ఆత్మీయ సౌందర్యం నీకు.
యేసయ్య నీలో నుండి కోరుతా ఉన్నది నీ ఆత్మను, నీ హృదయాన్ని ఆయన కోరుకుంటూ ఉన్నాడు.
సౌందర్యం కన్నా ఆత్మీయ సౌందర్యం నీకు ఇంపైనది యేసునాథ.
రెండు చేతులు ఆకాశం వైపెత్తి, ఆకాశం వైపెత్తి, ప్రభువా,
రక్షణతో అలంకరించు.
నన్ను అంగీకరించండి అయ్యా.
ఇంపైనది యేసునాథ,
రక్షణతో అలంకరించు. కలిసి పలకడానికి ప్రయత్నం చేద్దాం. మట్టి ముద్దనైన నన్ను నీకిష్టానైన పాత్రగా మలచు. అందరూ చెప్దాం, చిన్నపిల్లలు, పెద్దవారు, ప్రతి ఒక్కరు.
మట్టి ముద్దనైనా
నన్ను, నోరు తెరిచి చెప్దాం.
నీకిష్టమైన పాత్రగా మలచు.
ఆయనకు సమర్పించుకుందాం మరొకసారి.
మట్టి ముద్దనైనా నన్ను నీకిష్టమైన పాత్రగా మలచు. పరమ కుమ్మరివి నీవు,
కరములతో
చెక్కుమయ్యా.
అయ్యా, నేను నీ చేతుల్లోకి వస్తున్నాను, నన్ను చెక్కండి.
పరమ కుమ్మరివి
నీవు, నీ వాక్యము చేత నన్ను చెక్కండి అయ్యా. నీ మాటతో నన్ను చెక్కండి అయ్యా.
చెక్కుమయ్యా.
Yes, Lord.
ఆరాధింతుం
ఆరాధింతును.
ఆరాధింతుం ఆరాధింతును, ఆరాధింతుం ఆరాధింతును, సేవించేదన్ యేసునాథా, సేవించేదన్ సునాథా.
యేసునాథా. Thank you Lord.
Amen.
ప్రభువానికి స్తోత్రాలయ్యా. నాతో మీరు మాట్లాడడానికి ఇష్టపడుతున్నావయ్యా. నన్ను నేను సమర్పించుకోవడానికి పరిశుద్ధాత్మ దేవా, నన్ను మీరు బలపరచండి అయ్యా. నన్ను నీ శక్తి చేత నింపినందుకు నీకు స్తోత్రాలయ్యా. ప్రియ సహోదరి సహోదరుడా, దయచేసి ఈ శుభ సమయంలో దేవుని సన్నిధిలో నిలవబడిన నీవు, అయ్యా నేను నీ చేతుల్లోనికి వచ్చానయ్యా, నీకు ఇష్టమైనట్టు నన్ను మలచండి అయ్యా అని పలికిన నీవు, ఆయన చేతుల్లోకి వచ్చిన నీవు, ఆయన శక్తిని సామర్థ్యాన్ని గుర్తెరిగి, ప్రభువా ఈ ఒక్కరోజే కాదు, ఈ 7 రోజులే కాదు ప్రభువా, అనుదినము నేను నిన్ను సేవించటానికి, అనుదినము నీవే గొప్ప దేవుడు అని నా జీవితంలో నేను గుర్తెరిగి నీ కొరకు జీవించటానికి, నీవే పరిశుద్ధుడవని, నీవే నా పాపములన్నిటినీ క్షమించి నన్ను నిత్య జీవానికి తీసుకుని వెళ్ళే దేవుడు అని ప్రభువా నేను అనుదినము ఆరాధించే బిడ్డగా నన్ను చేయండి ప్రభువా అని అందరం కలిసి మాతో పాటుగా ప్రభు అనుదినము నేను నిన్ను ఆరాధించుతానయ్యా, ప్రతి క్షణము నేను నీ కొరకే నిన్నే ప్రకటిస్తూ జీవిస్తానయ్యా. నీ కరుణ వాత్సల్యతను గుర్తెరిగిన నేను అనేకులకు ఆ కరుణను ఆ వాత్సల్యతను పరిచయం చేస్తానయ్యా అని ఆయన చేతుల్లోకి వచ్చిన నీవు తీర్మానం చేసుకుంటూ చప్పట్లు కొడుతూ కలిసి పాడుతూ ఆరాధన చేద్దాం. అనుదినము నిన్నే ఆరాధింతునయ్యా, ప్రతిదినము నిన్నే ప్రకటిస్తానయ్యా.
అనుదినము నిన్నే ఆరాధింతునయ్యా, ప్రతిదినము నిన్నే ప్రకటించెదనయ్యా. అనుదినము నిన్నే ఆరాధింతునయ్యా, ప్రతిదినము నిన్నే
ప్రకటించెదనయ్యా. మరొకసారి
అనుదినము నిన్నే ఆరాధింతునయ్యా, ప్రతిదినము నిన్నే ప్రకటించెదనయ్యా.
యేసయ్యా, యేసయ్యా. చప్పట్లు కొడుతూ యేసయ్యా, యేసయ్యా. మరొకసారి అనుదినము అనుదినము నిన్నే
ఆరాధింతునయ్యా, ప్రతిదినము నిన్నే
ప్రకటించెదనయ్యా. అనుదినము నిన్నే
ఆరాధింతునయ్యా, ప్రతిదినము నిన్నే
ప్రకటించెదనయ్యా. యేసయ్యా,
యేసయ్యా,
యేసయ్యా, యేసయ్యా.
గొప్ప దేవుడవు నీవే అని, శక్తిమంతుడవు నీవే అని,
గొప్ప దేవుడవు నీవే అని, శక్తిమంతుడవు నీవే అని, సర్వమును సృజించిన దేవుడ నీవే అని, సర్వమును సృజించిన దేవుడ నీవే అని. యేసయ్యా, యేసయ్యా. ఆయన గొప్పతనాన్ని, ఆయన ఉన్నతమైన నామాన్ని ఘనపరుద్దాం.
అనుదినము నిన్నే ఆరాధింతునయా,
ప్రతిదినము నిన్నే ప్రకటించెదనయ్యా. అనుదినము నిన్నే ఆరాధింతునయ్యా, ప్రతిదినము నిన్నే ప్రకటించెదనయ్యా.
చెప్దాం
యేసయ్యా, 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 యేసయ్యా,
యేసయ్యా, యేసయ్యా, యేసయ్యా.
మోక్ష
ప్రేమామయుడవు నీవే అని, కరుణామయుడవు నీవే అని, ప్రేమామయుడవు నీవే అని, కరుణామయుడవు నీవే అని,
పాపులను రక్షించిన దేవుడ నీవే అని, పాపులను రక్షించిన దేవుడ నీవే అని. యేసయ్యా, యేసయ్యా, అందరం కలిసి యేసయ్యా, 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 యేసయ్యా,
యేసయ్యా.
మోక్ష ప్రదాతవు
నీవే అని, నిత్యానందము నిచ్చెదవాని, మోక్ష ప్రదాతవు నీవే అని, నిత్యానందము నిచ్చెదవాని,
పరమునకు మము చేర్చెడి దేవుడ నీవే అని, పరమునకు మము చేర్చెడి దేవుడ నీవే అని. యేసయ్యా, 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 యేసయ్యా. అవునయ్యా, నా జీవిత కాల పర్యంతము, నీ రాక పర్యంతము ప్రభువా, నిన్నే ఆరాధిస్తూ నిన్నే ప్రకటిస్తూ గొప్ప దేవుడువని, శక్తిమంతుడువని, కరుణామయుడువని, దయామయుడువని, పాపులను రక్షించే ప్రేమామయుడువని, పరలోకానికి మోక్షరాజ్యానికి చేర్చే గొప్ప దేవుడువని, పరిశుద్ధుడువని నిన్ను ప్రకటించటానికి, నిన్ను కీర్తించటానికి, నిన్ను ఘనపరచటానికి, ఈ లోకంలో నీ కొరకు జీవించటానికి ప్రభు నన్ను బలపరిచినందుకు నీకు కృతజ్ఞతాస్తుతులయ్యా, కృతజ్ఞతాస్తుతులయ్యా, స్తోత్రములయ్యా. హల్లెలూయా. తీర్మానం చేసుకున్న మనము దేవుని సన్నిధిలో నేను నీ కొరకు అనుదినము జీవిస్తానని తీర్మానించుకున్న మనము ఎన్ని ఇక్కట్లు వచ్చినప్పటికీ, ఎన్ని ఇరుకులు వచ్చినప్పటికీ, చివరికి నా రక్తమైనా నేను దారపోస్తాను కానీ ప్రభువా నిన్ను విడిచిపెట్టనయ్యా, నీ కొరకు నేను జీవిస్తానయ్యా. నేను జీవించటానికి నీ జీవపు మాటలు నాకు దయచేయండి అయ్యా. నీ మాట చేత నన్ను బ్రతికించండి అయ్యా. నీ మాట చేత నన్ను నింపండి అయ్యా. Thank you Lord. హల్లెలూయా. ప్రభువా, ఒక్క మాట పలికితే చాలయ్యా, నా జీవితం సార్థకం అవుతుందయ్యా. Thank you Lord. హల్లెలూయా. ప్రభువానికి స్తోత్రాలు, సర్వశక్తిమంతుడానికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ప్రభువునికి వందనాలయ్యా.
దేవుని ఆత్మ ఈ స్థలములో అల్లాడుతూ ప్రతి వారి మీద ఆ నడిపింపు దేవుడు అనుగ్రహిస్తూ ఉంటా ఉన్నాడు.
ఆమేన్. స్తోత్రం.
ఈ రాత్రి దేవుడు అద్భుతంగా దేవుడు బలపరచడానికి, ఆయన దాసురాలను బలపరచడానికి, దాసులను బలపరచడానికి, ఆయన ఉజ్జీవమును మనకు అందించడానికి ఈ మందిరమును దేవుడు మహిమతో నింపబోతున్నాడు.
ఆమేన్. ఆమేన్. హల్లెలూయా.
హల్లెలూయా, స్తోత్రం. సమయంలో దైవజనులు ప్రార్థన చేస్తారు. తర్వాత కార్యక్రమాన్ని ముందుకు వెళ్దాం.
ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మహోన్నతుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా దేవ, ఇప్పటి వరకును నీ దాసులను నీ ఆత్మతో నింపి ఆత్మారాధన అంతటిలో కూడా నీ ఆత్మను కుమ్మరించి ప్రతి ఒక్క హృదయము పశ్చాత్తాప హృదయముతో నింపబడడానికి దేవా నీ ఆత్మను మా మధ్యకు పంపించినందుకు స్తోత్రాలు. అయ్యా, మిగిలి ఉన్న క్రమములో కూడా నాయన దాసులను నీ ఆత్మతో నింపి సంఘమునకును మాకును కావలసినటువంటి అద్భుతమైన మాటలు మాకు అనుగ్రహించమని యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.